ఇది కూడాను ఇది చేశాక చెప్తాను.
క్లారిటీ వస్తుంది.
నా మాటలు ఇంకా రెండు మాటలు చెప్పవలసి ఉన్నాయి.
కింద స్కోరింగ్లు అవన్నీ పెట్టుకోవచ్చు. స్ట్రీమింగ్ వెళ్తుంది ఇప్పుడు.
వెళ్తుంది రైట్.
ఏం పని చేయకు.
కొంచెం కొంచెం
యశ్ఛందసా వృషభో విశ్వరూపః ఛందోభ్యోధ్యమృతాత్ సంబభూవ సమేంద్రో మేధయా శృణోతు అమృతస్య దేవధారణో భూయాసం శరీరం మే విచర్షణం జిహ్వా మే మధుమత్తమా కర్ణాభ్యాం భూరి
అన్న, అనేది స్టక్ అవుతుంది అన్న. నా ఘోరంగా స్టక్ అవుతుంది, ఘోరంగా స్టక్ అవుతుంది.
నెట్ నెట్ అక్కడ వదిలేసి అది పోతుంది, స్పీడ్ ఆల్రెడీ పోతుంది కానీ అది వదిలేసి
బ్రహ్మణకోశోऽసి మేధయావతి అలాగే పర్యవేక్షకులుగా తిరుపతి వేద విశ్వవిద్యాలయంలో లెక్చరర్గా ఉన్నటువంటి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన గోపాలకృష్ణ గారిని కూడా సత్కరిస్తున్నారు.
వస్తుంది. కానీ లోగో పెట్టుకో, గ్రాఫిక్ కార్డ్ పెట్టుకుంటే ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది. ఇది అంతే, గ్రాఫిక్ కార్డ్ ప్రాబ్లం అట్లా వస్తుంది.
మొత్తం స్టక్ అవుతుంది అన్న ఘోరంగా.
చెప్తున్నా కదా, గ్రాఫిక్ కార్డ్ ప్రాబ్లం అది. ఒక పని చేయి, మినిమైజ్ ఒకసారి. This పీసీకి రైట్ క్లిక్ చేయి, this పీసీకి రైట్ క్లిక్ చేయి, this PC ఇది మినిమైజ్ చేయి.
సాధన గ్రంథ మండలి వాళ్ళు ఒక అద్భుతమైన అయ్యా రండి మీరు కూడా బ్రహ్మానంద శర్మ గారు
This PC అని ఉంటుంది, మైక్ కంప్యూటర్ రైట్ క్లిక్ చేయి. ఒకటి this పీసీకి రైట్ క్లిక్ చేయి, కింద ఉంటుంది
అది కాదు, ఏదైనా చేతులుకుంటే
లెఫ్ట్ సైడ్
పీసీయా? ఆడియో రావట్లేదుగా, పెట్టుకోలేదు. అది ఇంకోటి ఏంటంటే,
ఇంటర్ గ్రాఫిక్
ఆహా, ఈ ఆడియో కొంచెం ఉంది, దీనిలో ఆడియో కొంచెం ఉంది,
అర్థం కదా,
దీనిలో ఆడియో ఇప్పుడు మనం మాట్లాడుకుంటూ వస్తుంది ఆడియో.
సపరేట్గా వస్తుందా?
ఇప్పుడు మాట్లాడుకుని చూసినాం,
డైరెక్ట్ పెట్టినావా ఆడియో?
నువ్వు ఉపకార్యదర్శి.
రైట్ పెట్టేసాను అది. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకుంటూ వస్తుంది
ఈ సన్నివేశం ఎలా ఉందంటే నాకు ఒక అద్భుతమైనటువంటి
అక్కడ ఆడియో సెట్ చేయ మళ్ళీ వినిపిస్తుంది.
ఆలోచన, అంటే ఒక థాట్ వచ్చింది.
హలో,
ఏంటంటే సాధన గ్రంథ మండలి వాళ్ళు అద్భుతమైన పుస్తకం చేశారు,
కెమెరాలో ఆడియో సెట్టింగ్,
ఆడియో. దేనికి సెట్టింగ్ చేయాలి?
జగద్గురు ద్వయం.
కెమెరా సెట్టింగ్స్లో
ఆ జగద్గురు ద్వయం ఎవరంటే ఒకరు శృంగేరి జగద్గురు పరంపరలోని చంద్రశేఖర భారతి మహాస్వామి వారు, మరొకరు కంచి జగద్గురు పరంపరలోని చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు.
పక్క
వారిద్దరూ సమకాలికులు అని నేను అనుకుంటున్నాను పుస్తకం వేయటాన్ని బట్టి.
వారిద్దరూ కూడా పరస్పరము యతీశ్వరుడు అనేటువంటి గౌరవము ఉండేవాడు, కలిగి ఉండేవాడు అని మనకు తెలుస్తుంది. ఈ మాట చెప్పడానికి కూడా మనం అర్హులం కాదు. ఆ విషయం మనం తెలుసుకున్నామంటే, తెలుసుకుని ఆహా ఎంత గొప్పవాళ్ళు అయినప్పటికీ కూడా చాలా అంటే వాళ్ళ గొప్పతనం మన మనస్సులో మన హృదయాల్లో ఇంకా పెరిగింది అన్నమాట.
వస్తుందా లైవ్? స్ట్రీమింగ్ అవుతుందా?
మీది కంచిపీఠం, మాది శృంగేరి పీఠం, మీది తమిళనాడు, మాది కర్ణాటక, ఇంకోటి ఆంధ్ర అనేటువంటి ఎందుకంటే ఏదైతే భేద రహితమైనటువంటి అభేద స్థితి అద్వైత సిద్ధాంతము, అటువంటి అద్వైత సిద్ధాంతాన్ని వారు అనుభవిస్తూ ఆచరింపజేస్తూ అందిస్తూ ఉన్నటువంటి జగద్గురువులు కనుక ఆ జగద్గురువులు గురుమండల రూపిణి అని చెప్తున్నారు. ఏ జగద్గురువులైనా సరే, ఏ గురువులైనా సరే వారు భిన్న భిన్నంగా భౌతికంగా కనిపించినప్పటికీ జగద్గురు తత్వము రూపంలో వారందరూ ఒకటి. ఆ గురుతత్వమే పరమేశ్వరుడు యొక్క స్వరూపము. వారు అటువంటి ఇప్పుడు ఈ మన ఈ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు ఏ సంస్థ తరఫున ఇక్కడ సన్మానం చేద్దామని వచ్చారో అది వారు ఎక్కువగా అందరికీ భక్తులే, విశేషించి కంచి జగద్గురువుల యొక్క భక్తులు. అలాగనే ఈ యొక్క ఘనపారాయణ నిర్వహిస్తున్నటువంటి ఈ శారదాంబ వేద విద్యాలయం వారు కూడా అందరు జగద్గురువుల యొక్క భక్తులే, విశేషించి శృంగేరి పరంపర ఆ గురువులు భక్తులు. కాబట్టి ఈ సమ్మేళనం ఎలా ఉంది అంటే, చంద్రశేఖర భారతీ మహాస్వామి వారిని అడిగితే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి గురించి, అయ్యో వారు గురువులంటే చాలా గొప్పవారు, మహా తపస్సులు, నడయాడే దైవం అండి అని వారి గురించి చెప్పేవారు అని ఆ జగద్గురు భారతీయుల భారతీయ ప్రేమను ఆ పుస్తకంలో వారు అద్భుతమైనటువంటి వారి యొక్క గొప్పతనం, హృదయోన్నత్యం, హృదయ వైశాల్యం, పరస్పర గౌరవం, ఆ జగద్గురువులకు ఉండినటువంటి లక్షణాలు అవన్నీ కూడా ఎందుకోసం అంటే మనకి ఆదర్శం అన్నమాట. మనము వారిలోని 100 గుణాలు 1000 గుణాలలో 1-2 గుణములను నేర్చుకున్నప్పటికీ వారి ఉపదేశములను ఆచరణలో పెట్టినప్పటికీ మన జీవితం మొత్తం ధన్యమవుతుంది. అట్లాగనే చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు చంద్రశేఖర భారతీ మహాస్వామి వారి గురించి ఏం చెప్పేవారంటే, అయ్యా వారు సాక్షాత్తు జీవన్ముక్తులు, భక్తుల్ని లోకాన్ని అనుగ్రహించడం కోసం ఇంకా శరీరము ధరించి ఉన్నారు అని చెప్పి వారి గురించి చెప్పినట్లుగా అనేక సందర్భములు, అక్కడ అద్భుతమైన సందర్భములు ఆ గ్రంథంలో మనకు ఉపదేశ రూపముగా చెప్పబడి ఉన్నాయి. అలాగనే మరి ఈ బ్రహ్మానంద సరస్వతి స్వామి వారు ఈ ఆదిత్య జోషిని, బ్రహ్మానంద సరస్వతి గారు, బ్రహ్మానంద శర్మ గారు, సారీ, బ్రహ్మానంద శర్మ గారు ఆదిత్య జోషిని సన్మానించడానికి వస్తే నాకు రాగానే వారిని చూడగానే నాకు ఈ విషయం వెంటనే స్ఫురించింది. అది కూడా జగద్గురువుల యొక్క అనుగ్రహము. అయ్యా పుస్తకంలో రాసింది మీరు నేను చదవలేదు కాబట్టి మీరు సందర్భానికి అనుకూలంగా మలిచి చెప్తున్నారేమో అని అనుకుంటారేమో, ఇందులో ప్రత్యక్షరము సత్యమే, అందులో ఏమాత్రము భేదాభిప్రాయం లేదు. దీనికోసం మరొక ఉదాహరణ కూడా చెప్తాను. కంచి భక్తులు అయ్యా దక్షిణ కర్ణాటకలో క్షేత్రములను దర్శించడానికి వెళ్తున్నాము, అనుమతించవలసింది అని చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి వెళ్ళి తీసుకుంటే వారు చెప్తారు క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. అయితే మీరు కర్ణాటక ప్రాంతంలో వెళ్తున్నారు కనుక జగద్గురు పీఠం, శృంగేరి జగద్గురు పీఠం అటు మహాస్వామి వారు అక్కడ ఉన్నారు. మీరు మొట్టమొదట ఏదో రూట్ కలిసి వస్తుంది, ఆ మైళ్ళు తగ్గుతాయి అని అట్లా కాకుండా ముందు శృంగేరి వెళ్ళి శారదాంబని దర్శించి జగద్గురువులను దర్శించి మిగతా క్షేత్రములకు వెళ్ళండి అని సలహా చెప్పారు. మరి వాళ్ళు గురువుగారు చెప్పారు అని చెప్పి మర్చిపోయినారో ఏమో కానీ దౌ కలిసి వస్తుందనో టైం కలిసి వస్తుందనో శృంగేరి వెళ్లకుండా మిగతా క్షేత్రములను దర్శించి వాళ్ళ మార్గంలో అనుకూలంగా ఉండే సందర్భంగా శృంగేరి వెళ్ళారు. అయితే జగద్గురువుల వాక్కు వేదవాక్కు, వాళ్ళు సిద్ధ సంకల్పులు, సంకల్ప సిద్ధులు. ఋషీణాం పునరాజ్ఞానాం వాచ బంధోన భావతి అని కూడా శాస్త్రం చెప్తూ ఉన్నది. వాళ్ళు చెప్పిన వాక్కుని క్రియ అనుసరిస్తుంది. మనమేమో క్రియను అనుసరించి వాక్కు చెప్తాం. ఆకాశంలో బాగా మేఘాలు ఉంటే అప్పుడు వర్షం కురవచ్చండి అని చెప్తాం. కానీ వాళ్ళు అట్లా కాదు, ఇప్పుడు వర్షం కురుస్తుందంటే మిట్ట మధ్యాహ్నం నడి సూర్యుడు ఉన్నప్పటికీ కూడా మరి మేఘాలు వచ్చి వర్షం కురుస్తుంది అనమాట. సిద్ధవాక్కులు వాళ్ళు. కాబట్టి మరి ఈ ప్రయాణంలో భాగంగా అవన్నీ కూడా అడవులు, లోయలు, కొండల మీద ప్రయాణం చెయ్యాలి. ఆ ప్రయాణం చేస్తూ ఉండగా ఆ బస్సు లోయలో పడిపోతుందేమో అన్నటువంటి పరిస్థితి వచ్చి ఇంకా పడలేదు. పడకపోవడానికి కారణం దైవమే, భగవంతు అనుగ్రహమే, గురువు అనుగ్రహమే కారణం అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఈ లోపల అబ్బాయి సాయంత్రం సమయానికి అర్ధరాత్రి అవుతుంది. శృంగేరి వచ్చే సమయానికి ఆ భోజనం సాయంత్రం కూడా మామూలుగా యథాప్రకారం భిక్షాదులన్నీ అయిపోయినాయి. కానీ అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు వంట వాళ్ళని పిలిచి, అబ్బాయి ఒక 60 మంది వస్తున్నారయ్యా, 12 1 గంటల ప్రాంతంలో వస్తారు, వాళ్ళకి వంట చేసి పెట్టు అని చెప్పి వంట వాళ్ళకి చెప్పి ఆ గోడకి అదేదో మామూలుగా ఉన్న గోడ, మఠంలో ఉన్న గోడ పడిపోతున్నట్టుగా, గోడ పడిపోతుంటే ఏదో పడిపోతుంటే చేతులు అడ్డం పెట్టి ఉన్నట్టుగా గురుగారు ఆ గోడకి చేతులు అడ్డం పెట్టి నుంచున్నారు. ఏమిటి ఇంత చేస్తున్నారు, గోడ మామూలుగా చక్కగా ఉంటుంది, గురుగారు గోడ నాపుతున్నారు ఏమిటి వీళ్ళు అనుకున్నారు. వాళ్ళకి అర్థం కాదు, గురువుగారు తగ్గ సాహసం చేయాలి. కాసేపు సరే అయ్యో ఏం చేస్తాం, గురుగారు ఏదో చేస్తున్నారు, ఏదో ఉంటుంది అని అనుకున్నారు. అర్ధరాత్రికి పిల్లల వాళ్ళందరూ వచ్చారు. సరే గురుగారు చెప్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ భోజనాలు అవి పెట్టారు. వాళ్ళు విశ్రాంతి తీసుకుంటూ ఉంటే వాళ్ళు గురుగారి దగ్గరికి వచ్చి చెప్పారు. ఆ వంట వాళ్ళు చెప్పారు, అయ్యో మా బస్సు లోయలో పడిపోయింది కదా, పడిపోవడమే ఇంకా మేము. కానీ ఆ గురువుగారు ఇలా చెప్పారు, కానీ మేము ఇలా చేశాం, మాకు ఈ విధమైనటువంటి ఇబ్బంది కలగబోయే సందర్భంలో మరి ఏ అభయహస్తము, ఏ భగవంతుడు, ఏ గురువు కాపాడాడు, కాపాడారంటే బహుశా ఈ గురువులే కాపాడుతారు, అందుకని మీరు దర్శనానికి వచ్చాం, మేము ధన్యులమండి అని చెప్పి చెప్పారు. అంటే ఆత్మల యొక్క ఇప్పుడు వారిద్దరూ ఒకటే కదా. ఆయనేమో శృంగేరి వెళ్ళిరండి అన్నారు, ఈయనేమో వాళ్ళకి ఆ జగత్ గురువు వాక్యాన్ని కొద్దిగా పక్కకెట్టేటప్పటికి జరిగే ఫలితం, అయ్యో పాపం శిష్యుల మీద ప్రేమ, శిష్యులు తప్పు చేసినా శిష్యుల్ని కాపాడమే దైవే దష్టే కృష్ణ గురువు వృష్టి నకశ్చన అని కూడా శాస్త్రం చెప్తున్నది. ఆ విధంగా దైవం కంటే కూడా గురువు గొప్పవాడు అని ఈ ఆస్పెక్ట్ లో కూడా మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా జగద్గురువుల యొక్క లీలలు, జగద్గురువుల యొక్క ఆశీస్సులు ఆ విధంగా ఉంటాయి. బాగానే ఉంది. వాళ్ళు మహానుభావులే, చాగంటి కోటేశ్వరరావు గారు లేకపోతే అబ్బో వాళ్ళు మహానుభావులు అయితే మన వాళ్ళు ఎక్కడ అవుతుంది అని అట్లా వదిలేసేయకుండా ఇటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం, అపూర్వమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే మనం వెళ్ళాలి, ప్రతినిధిగా అక్కడ వెళ్ళి అక్కడ మనం వెళ్ళి వారికి సన్మానం చేసి వారు చేస్తున్న కార్యక్రమాన్ని అభినందించాలి అనేటువంటి ఆ జగద్గురువులు స్థాపించినటువంటి సంప్రదాయాన్ని ఆచరణలో పెడుతున్నటువంటి వేదసభ నిర్వాహకులైనటువంటి పసుమర్తి బ్రహ్మానంద శర్మ గారు, పసుమర్తి మా తూలూరు సాయినాథ శర్మ గారు అయితే ఇంక చెప్పక్కర్లేదు. ఆయన చొక్కా వేసుకునేటువంటి మహర్షి. నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, వారు ఉద్యోగం చేసేప్పుడు తెనాలిలో ఎల్ఐసిలో నేను ఏదో చిన్నపిల్లవాడిని, మా నాన్న ప్రీమియం కట్టరా అంటే వెళ్తే, అబ్బాయి నీ పేరేంటి, మీ ఊరు ఏమిటని అడిగాడు ఆయన. ఓ అట్టగా బైరాశర్మ గారు తమ్ముడు కొడుకు గోపాలం గారు అబ్బాయి వా అన్నాడు. ఎప్పుడు నా చిన్నప్పుడు. అప్పటి నుంచి వారు పరిచయం. అటువంటి మహానుభావులు మరి వారు అద్భుతమైనటువంటి సంస్థని నిర్వహిస్తూ వేద పాఠశాలని పెట్టడమే కాకుండా ముఖ్యంగా బ్రహ్మానంద శర్మ గారిని ఈ సభా సందర్భంగా నేను చాలా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. బ్రహ్మానంద శర్మ గారు ఒక్కరేనే కాదు, వారికి సహకరిస్తున్నటువంటి ఈ గొప్ప శివ గారు ఇక్కడ వచ్చారు. మిగతా వాళ్ళ పేర్లు నేను తెలిసి తెలియక ఉచ్చరించినా ఉచ్చరించకపోయినా కిషోర్ గారు, ఇంకా అనేక మంది అట్లాగనే వాళ్ళల్లో మా గొప్ప ఆంజనేయ గారు పంచాంగ కూడా ఉన్నాడు. వీళ్ళందరినీ కూడా నేను చక్కగా హృదయపూర్వకంగా ఈ శుభ సందర్భంలో ఎంతో సంతోషంతో, ఎంతో ఆనందంతో, ఎందుకంటే ఆ వీరు చేస్తున్నటువంటి వేద సేవా కార్యక్రమంలో మా కుప్ప వారి సంబంధం కూడా ఉన్నందుకు మేము కూడా ధన్యులమైనామని భావిస్తూ మరి ఈ సంతోషకరమైనటువంటి సందర్భాన్ని చక్కగా గుర్తుపెట్టుకుంటూ అద్భుతమైనటువంటి సన్నివేశాన్ని వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ మరి చక్కగా మరి వారిని రెండు మాటలు ఈ సందర్భంలో మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. బ్రహ్మానంద శర్మ గారు.
సభాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఉమాశంకర ఘనపాటి గారు ఇంతటి మహత్ కార్యక్రమాన్ని తలపెట్టినందుకు ముందుగా వారిని అభినందిస్తూ, ఉమాశంకర్ ఘనపాటి.
గారు మంచి నిబద్ధత కలిగిన ఉపాధ్యాయులు, గురువు గారు. పిల్లలందరినీ తన దగ్గరికి పాఠశాలలో చేరిన పిల్లలందరినీ కూడా అభివృద్ధి కావాలి, గ్రంథం పూర్తిగా కావాలని అనే యొక్క సత్సంకల్పంతో వారందరికీ పాఠం నేర్పుతున్నటువంటి మంచి గురువులు. వారు ప్రతి సంవత్సరము మన జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్లో నిర్వహించేటువంటి తెలంగాణ సభల్లో, అలాగే రాయలసీమ సభల్లో కూడా విద్యార్థుల్ని పంపించి మా కార్యక్రమాన్ని విజయవంతం కావడానికి వారు సహాయం చేస్తున్నారు. వారికి సభాముఖంగా కృతజ్ఞతలు. వారు మన ట్రస్ట్ ద్వారా వారు నిర్వహించినటువంటి సభల్లో ఐదుగురు ఘనపాఠుల్ని, ఋగ్వేదంలో ఐదుగురు ఘనపాఠుల్ని మన పరీక్షకు పంపి వారి యొక్క పాఠం చెప్పడంలో ఉండే నిబద్ధతని, సంపూర్ణ యొక్క వారి విశ్వాసాన్ని వారు తెలియజేశారు. అట్లాగే మన సంస్థ తరఫున కూడా వారిని ఉత్తమ అధ్యాపకులుగా గుర్తించి వారికి సన్మానం చేయడం కూడా జరిగింది. మన జంట నగరాల్లో నిర్వహించేటువంటి అతి తక్కువ ఋగ్వేద పాఠశాలలో ఒక మంచి పాఠశాల కూడా, మంచి పాఠశాలగా పేరు గుర్తింపు పొందింది. వారికి వారి యొక్క గురువు గారి యొక్క అనుగ్రహం, మన జనార్దనానంద స్వామి వారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, పిల్లల్ని మరింత వాళ్ళ పిల్లలు మిగతా పిల్లలకి తరతరాలుగా వాళ్ళ పాఠశాల చదివే విద్యార్థులందరూ కూడా ఇప్పుడు మన జోషి ఎట్లా కంఠస్థ పాఠం 40 రోజుల పాటు దీక్షగా చేస్తున్నాడో అట్లాగే మిగతా విద్యార్థులు కూడా అట్లా జోషిలాగా ఆదర్శంగా తీసుకుని బాగా చదువుకొని అతని కంటే ఇంకా గొప్పగా కూడా మనం పారాయణ క్రమంలో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మిమ్మల్ని అందరికీ కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదములు. యాక్చువల్గా ఇవాళ శ్రీ తుమ్మలూరు సాయినాథ్ శర్మ గారితో కలిసి మేము రావాల్సింది. కొంచెం ఇవాళ ఏకాదశి కొన్ని ఇబ్బందుల వల్ల వారు సాయినాథ్ శర్మ గారు ఇవాళ రాలేకపోయారు. వారు కూడా వచ్చి వారి తరఫు కూడా మా తరఫున అందరూ కూడా మీకు సంఘీభావాన్ని తెలియజేస్తారని తెలియజేస్తున్నాను. శుభాయ నమః.
ఎంతో గొప్పగా వేద సభని, వేద పాఠశాలని, వేద సభలు, వేద పాఠశాలలు, స్మార్త సభలే కాకుండా ఇంకో అద్భుతమైన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేమిటంటే, వేదం నేర్చుకోలేము, మాకు సమయం లేదు, మేము లౌకికులం, కానీ మాకు కొద్ది ఎంతో కొంత వేద సంస్కృతి, వేదోక్తమైన ధర్మాన్ని, కర్మలని ఆచరించాలి అనేటువంటి ఉత్సాహం కలిగినటువంటి లౌకికులైనటువంటి పెద్దలకు కావచ్చు, ఛాత్రులకు కావచ్చు, సమ్మర్ క్యాంప్ ఎండాకాలంలో సంధ్యావందనాది అనేక విధమైనటువంటి విషయాలను శిక్షణ ఇస్తూ పెద్దలు పగలంతా కూడా అక్కడే ఒక క్యాంపు లాగా అన్నమాట మరి నిర్వహిస్తూ వారికి ఉచితమైనటువంటి ఇటువంటి అత్యద్భుతమైన శిక్షణను అనేక సంవత్సరాలుగా ఎంతో ఓర్పుగా, నేర్పుగా, దిగ్విజయంగా నిర్వహిస్తున్నారు. సాయంత్రం కూడా సుప్రసిద్ధులైనటువంటి ఆయా రంగాల్లో పండితుల చేత ఉపన్యాసాలు కూడా ఇప్పిస్తున్నారు. ఆ విధంగా అటువంటి గొప్ప పనిని కూడా మరి సామాజిక, సాంస్కృతిక, ధార్మిక, వైదిక రంగంలో సేవ చేస్తూ ఇతర సంస్థలను ప్రోత్సహిస్తూ మనకి ఈరోజు అతిథులుగా వచ్చినటువంటి వారిని శారదాంబ వేద విద్యాలయం ఈ ఘనపారాయణ నిర్వహణ సమితి వారు చిరు సత్కారంతో సత్కరించబోతున్నారు. వారిని ఇక్కడ సీనియర్ విద్యార్థి, అధ్యాపకుడు, పరీక్షాధికారి కూడా అయినటువంటి అనేక సంస్థల్లో మా కన్నలూరు శ్రవణ్ కుమార్ యశ్వంత్ ఘనాపాటి గారు శాలువతో సత్కరిస్తారు. ఒక ఫోటో నిన్న మొన్న అంతకుముందు తీసుకున్నారు కదా, తర్వాత శాస్త్రి గారిని వచ్చేస్తే బాగుంటుంది అనుకోకుండా. ఇవన్నీ ఫోటోలు మీకు గొప్ప సర్టిఫికెట్స్ అన్నమాట. ఇప్పుడు స్కూల్లో విద్యలో సర్టిఫికెట్స్ కాకుండా ఎక్స్ట్రా విషయాలని అర్హత కొనసాగే సర్టిఫికెట్స్ మీకు టోకెన్లో రాసి ఇవన్నీ అలాంటివి అన్నమాట. మీకు ఇన్స్పిరేషన్, ప్రచోదన కలిగిస్తాయి.
అద్వైతరం ముందుకు.
ముందు కూర్చోవాలి, చిన్నపిల్లగా ఉన్నవాడు కొద్దిగా ఉన్నవాడు ముందు కూర్చోవాలి, బరువుగా ఉన్నవాడు.
కాదా, మీరు నేను మీ అందరినీ చూసేదాకా ఆగరా? మీరు లేస్తారు లేకన్నా. మంచిగా రావట్లేదు లైవ్, ఆపుతున్నా.
ఆపేస్తావా అది?